Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సుశీలమ్మ చాలా సంతోషంతో కన్నీరు పెట్టుకుంటుంది. బాలుని మీనాని హగ్ చేసుకుంటుంది. మీరిద్దరిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. జీవితంలో ఎప్పటికీ నేను పొందలేను అనుకున్నాను ఈ సంతోషాన్ని. ఈ సంతోషం నాకు ఇచ్చారు. ఇంతకంటే నాకు కావాల్సింది ఏముంది? ఇప్పుడు నా మనసు ఎంతో సంతోషంతో ఉంది. కొన్ని కోట్లు కూడా వెలకట్టలేని ఆనందం ఇప్పుడు నాకు నువ్వు అందించవురా మనవడా. ఈ జన్మకి ఇది చాలు, ఇక నా జన్మకి ఇది చాలు అని అంటూ ఉండగా ప్రభావతి, ఏంటత్తయ్య గారు మీరు వాడేదో మీ పాతకాలం స్నేహితుల్ని తెచ్చినంత మాత్రాన మీరిలా అయిపోతున్నారేంటి? అందరికీ ఫ్రెండ్స్ ఉండరా ఏంటి? అందరికీ ఉంటారు. కొంపతీసి వాడేదో ఒక ముగ్గురు మీ పాత స్నేహితుల్ని తీసుకొచ్చాడని చెప్పి మీరు ఇవ్వాలనుకున్నది వాడికి ఇచ్చేస్తారా ఏంటి? అలా కుదరదు. అసలు సిసలైన బహుమతి అంటే మేం తెచ్చినవే. నేను ఇచ్చిన టీవీ మీకు ఎంత పనికొస్తుంది? ఏం చక్క ఇంట్లో కూర్చొని టీవీ చూసుకోవచ్చు. నా పెద్ద కొడుకు ఇచ్చిన ఆ గొలుసు కూడా మీరు వేసుకోవచ్చు. ఇక నా చిన్న కోడలు ఇచ్చింది కూడా మీకు బాగానే పనికొస్తుంది. ఇవి వదిలేసి బాలు బాలు అంటూ బాలుని మెచ్చుకుంటారేంటి అని అంటుంది. ఆపు ప్రభా, ఆపు. ఏం తెలుసు నీకు మనుషుల విలువ నీకు తెలియదు. నేనేదో మీకు ఇవ్వాలని చెప్పి మీరు ఏదో ఒకటి నాకు బహుమతి రూపంలో ఇచ్చారు. కానీ మీరు ఇచ్చే బహుమతి వల్ల నేను సంతోషపడతానా లేదా అని మీలో ఎవ్వరూ ఆలోచించలేదు. కానీ నా మనవడు నా సంతోషం కోసం ఆలోచించాడు. మనుషులు ఉన్నప్పుడే మనుషుల విలువ తెలుసుకోవాలి. నీకు మనుషుల విలువ అర్థం కాదులే, ఇంకా మిత్రుల విలువ నీకేం అర్థమవుతుంది? కన్న కొడుకు విలువే నీకు అర్థం కావడం లేదు. నీ బాల్యమిత్రులు నీకొక లెక్క ఏంటి? ప్రతి మనిషికి బాల్యం అనేది ఒక గొప్ప వరం. అలాంటి మిత్రులతో ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా వాళ్ళని చూస్తేనే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. అప్పటి ఆ జ్ఞాపకాలన్నీ మళ్ళీ ఒకసారి గుర్తుకు వస్తాయి. సంతోషంతో మనసు నిండిపోతుంది. నీకేం అర్థమవుతుందిలే. అయినా ఇప్పటి తరానికి మిత్రులు కూడా ఉంటున్నారా? ఎంతసేపు ఆ ఫోన్లు పట్టుకొని ఉంటున్నారు. వాటితోనే మీకు సహవాసం, వాటితోనే మీ జీవితం. ఇంకా మీకు మిత్రులు ఎక్కడి నుంచి వస్తారు? బంధాలు ఎక్కడి నుంచి వస్తాయి? నా మనవడు నా పాత స్నేహితుల్ని, నా బాల్యంలో మిత్రుల్ని నాకు తీసుకొచ్చి చూపించి నాకు సంతోషాన్ని ఇచ్చాడు. దీన్ని బట్టి నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పుడు చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు తెచ్చుకుంటున్నారు, అడ్డమైన రోగాల బారిన పడుతున్నారు. ఇప్పటి తరం వారు ఎవరు కూడా మా అంత ఆయుష్తో బ్రతికే అవస్ అవకాశాలు కనిపించడం లేదు. చిన్న చిన్న వయసుల్లోనే తనువులు చాలిస్తున్నారు. దీన్ని బట్టి మీ అందరూ ఒకటి అర్థం చేసుకోవాలి. మాలాగే మీరు కూడా మంచి ఆహారం తీసుకుంటూ సరైన వ్యాయామం చేసుకుంటూ సంతోషంగా నలుగురితో కలివిడిగా ఉంటే ఉండేవాళ్ళం కాబట్టే ఇంత వయసులో కూడా మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. నా మిత్రులు కూడా అందరూ ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు అలా కాదు, మోకాళ్ళ నొప్పులంటూ అవి ఇవి అంటూ వంద రోగాలు వంద జబ్బులు చెబుతారు. మీరు కూడా మాలాగే సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. ముందు ఆ ఫోన్లు అవతల పడేసి మనుషులతో బంధాలు ఏర్పరచుకోండి. సంతోషమే సగం బలం అంటారు. ఆ బలాన్ని మీరే తెచ్చుకోండి అని సుశీలమ్మ అంటుంది. ఇక అందరూ కూడా అలాగే వింటూ ఉంటారు. తర్వాత, మనవడా, నేను నీకు ఇచ్చే బహుమతి ఏంటో తెలుసా? మీ తాతగారు నా కోసం అప్పట్లోనే ఏడు వారాల నగలు చేయించారు. ఆ నగలు అలానే దాచిపెట్టాను. ఆ నగలు నీకివ్వాలనుకుంటున్నాను. ఆ నగలు నీ భార్య మీనకివ్వు అని అనగానే ప్రభావతి, ఏంటత్తయ్య గారు ఏడు వారాల నగలు మీరు ఆవిడకి ఇవ్వడం ఏంటి? మీ కోడల్ని నేను నాకు ఇవ్వాలి కానీ మీనాకి ఇవ్వడం ఏంటి? నేను ఒప్పుకోను అని అంటుంది. అలా అనగానే నువ్వు ఒప్పుకోకపోవడం ఏంటి? అందులో నీకేం సంబంధం? నీ పుట్టింటి నుంచి నువ్వేమైనా తీసుకొచ్చి నాకు ఇచ్చావా? లేదంటే నీ భర్త ఏమైనా నాకు చేయించి ఇచ్చాడు అనుకుంటున్నావా? అయినా మీకు వీటికంటే ఎక్కువ ఆస్తులు ఎక్కువ డబ్బులే ఇచ్చాను. కానీ ఆ డబ్బంతా నీ పెద్ద కొడుకు పాల వేసి ఈ రోజుకి ఏమీ లేకుండా చేశావు. ఇంకా నిన్ను నమ్మి ఆ నగలు నీకు అప్పగించడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నాకు డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చింది.